హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Vanitha. Welcome to P N V Telugu channel. ఈరోజు వీడియో వచ్చేసి జీరా రైస్ అండి. ఈ రైస్ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది, అలాగే హెల్త్కి కూడా ఎంతో మంచిదండి. చాలా తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఈ జీరా రైస్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకుందామండి. మొత్తం నెయ్యి అన్నా వేసుకోవచ్చు, లేకపోతే నెయ్యి అలాగే ఆయిల్ కూడా వేసుకోవచ్చండి. ఆయిల్ వేడైన తర్వాత ఇప్పుడు ఇందులోకి లవంగాలు వేసుకుందామండి. లవంగాలు ఒక నాలుగు వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత రెండు బిర్యానీ ఆకులు, నెక్స్ట్ వచ్చేసి సన్నగా కట్ చేసి పెట్టిన పచ్చిమిర్చి అండి. పచ్చిమిర్చి అనేది ఎక్కువ వేసుకోవాలి, ఎందుకంటే కారం వేయం కాబట్టి పచ్చిమిర్చి ఎక్కువ వేసాను. నెక్స్ట్ వచ్చేసి రెండు స్పూన్ల వరకు జీలకర్ర వేసుకుందాం. మనం తీసుకునే రైస్ని బట్టి చూసి జీలకర్ర వేసుకోవాలండి. ఇలాగా జీలకర్ర వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కరివేపాకు వేసుకుందాం. అలాగే టేస్ట్కు తగ్గట్టుగా సాల్ట్ వేసుకుందామండి. సాల్ట్ వేసుకున్న తర్వాత మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకుందాం. ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న రైస్ని వేసుకుందామండి. రైస్ అనేది వేడి వేడి రైసే కదండి, మనకి ఎప్పుడైనా రైస్ అనేది మిగిలిపోయినప్పుడు కూడా ఇలా చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఈ రైస్ మొత్తం కూడా కలిసేటట్టు కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి జీలకర్రని వేయించి పొడి చేసి పెట్టుకున్న జీలకర్ర పొడి వేసుకుందామండి. అలా వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుందండి. చూసారు కదండి, ఇలా వేసుకున్న తర్వాత మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకుందాం. ఇలా కలుపుకొని మనం ఇప్పుడు స్టవ్ కట్టేసుకోవచ్చండి. అంతేనండి, ఎంతో సింపుల్గా మనకి ఈ జీరా రైస్ అనేది రెడీ అయిపోయింది కదా. అలాగే మీరు ఎవరైనా మన ఛానల్ కానీ ఫస్ట్ టైం చూసినట్లయితే పిఎన్వి తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియో మీకు వస్తుందండి.